Friends, welcome back to our channel. Friends, మీ దగ్గర 12th కానీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కానీ ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. చాలా తక్కువ పోటీ ఉంటుంది. హాఫ్ మార్క్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. గ్రామ గుమస్తా ఉద్యోగాలు అయితే విడుదల చేశారండి. క్రింది స్థాయి ఉద్యోగాలే కానీ మీకు మంచి జీతాలు అయితే ఉంటాయి. చేరగానే 40,000కు పైగానే జీతాలు ఉంటాయి. పూర్తిగా government jobs, AP, Telangana male and female candidates apply చేసుకోవచ్చు. పరీక్ష కూడా మన తెలుగు స్టేట్స్లోనే ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక 100 లైక్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఎక్కువ లైక్స్ ఏమీ అవసరం లేదు. జస్ట్ చూసి నచ్చితే కనుక లైక్ అనేది చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ జెన్యూన్ అప్డేట్స్ మాత్రమే మన ఛానల్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైనా పర్వాలేదు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా Apply చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. మరి ఇందులో మనం చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో మనకి లోవర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ అయితే చాలా ఉపయోగపడతాయి. సో జనరల్ పోస్టులతో పాటు క్యాస్ట్ వైజ్గా కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. లెవెల్ 2 కాబట్టి మీకు 19,900 రూపీస్ బేసిక్ పే ఉంటుంది. అన్ని అలవెన్సెస్ కలుపుకున్నట్లయితే 40,000కు పైగానే జీతం పొందొచ్చు. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం Apply చేసుకోవడానికి సంబంధించిన డేట్ చూడండి. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఏప్రిల్ 28 వరకు ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి. ఎలా Apply చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ అయితే క్రింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇచ్చున్నాను. gov.in అంటే మనకి అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ అండి. దాంట్లోకి వెళ్ళి మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్ ఓపెన్ చేసి కూడా మీరు దరఖాస్తులు అనేవి చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి, ఆఫ్లైన్లో చేసుకోవడానికి లేదు. ఓన్లీ ఆన్లైన్ విధానంలో మాత్రమే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అదైతే గమనించి Apply చేసుకోండి. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి అండ్ అలాగే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాం. ముందుగా మనకి లోవర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ అయితే ఉన్నాయి కదా, దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే 10+2 ఉండాలి. ఇంటర్ కానీ డిప్లొమా, IT లాంటి 10+2 ఉంటే మీరు Apply చేసుకోవచ్చు. సో దాంతోపాటు టైపింగ్ స్పీడ్ వచ్చేసి 35 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో అయితే కావాలి. ఒకవేళ హిందీలో అయితే కనుక 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే మీకు టైపింగ్ చేయగలిగిన నైపుణ్యం వచ్చి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సర్టిఫికేట్లు ఏం అవసరం లేదు, జస్ట్ మనకి టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. దాంట్లో 10 నిమిషాలు టైం ఇస్తారు. ఈ 10 నిమిషాల టైంలో మీరు ప్రాపర్గా మీ యొక్క స్కిల్స్ చూపించినట్లయితే సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఏజ్ చూడండి, ఏజ్ 18 to 28 వరకు ఇచ్చారు ఏజ్ లిమిట్ ఇది మనకి, ఓకేనా. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారని చెప్పేసి చూసుకున్నట్లయితే లోవర్ డివిజన్ క్లర్క్ అనే ఉద్యోగాలకు సంబంధించి ముందు మీకు పార్ట్ 1 ఉంటుంది. పార్ట్ 1 ఏంటంటే స్క్రీనింగ్ పరీక్షగా చెప్పొచ్చు. జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. పార్ట్ 2లోకి అయితే మిమ్మల్ని పంపిస్తారు. ఇందులో మనకి ఏ ఏ టాపిక్స్ ఉంటాయంటే కనుక జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, అలాగే మీరు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదో ఒక లాంగ్వేజ్ చూస్ చేసుకోవాలి. రీజనింగ్ కూడా ఉంటుంది. 80 మార్క్స్ ఉంటుందండి. సో ఇందులో మీరు క్వాలిఫై అయితే జస్ట్ మీకు 40% మార్కులు వస్తే చాలు, క్వాలిఫై అయిపోతారు. సో 2 గంటలు టైం ఇస్తారనమాట. సో తర్వాత అందులో క్వాలిఫై అయిన వారికి మీకు పార్ట్ 2 ఉంటుంది. పార్ట్ 2 ఏంటంటే రిటన్ టెస్ట్ ఉంటుంది. సో ఇందులో మనకి ఏ టాపిక్స్ ఉంటాయో క్లియర్గా ఇచ్చారు.
సో ఇందులో భాగంగా మీకు నోటింగ్ అండ్ డ్రాఫ్టింగ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇండియన్ కల్చర్ ఉంటుంది. 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది. ఇందులో కూడా జస్ట్ క్వాలిఫై అయితే చాలు, 40% మార్కులు వస్తే చాలు. 2 అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో జస్ట్ క్వాలిఫై అవడమే అండి. ఇక్కడ మనం చూడవచ్చు, 40% మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు. తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే టైపింగ్ టెస్ట్. ఇంగ్లీష్లో అయితే మీకు 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం చూపించాలి. 10 నిమిషాలు టైం ఇస్తారు. ఫైనల్ సెలెక్షన్ ఎలా చేస్తారంటే కనుక, సో ఇక్కడ మీకు రిటన్ టెస్ట్ అలాగే టైపింగ్ స్కిల్ టెస్ట్లో వచ్చిన మెరిట్ మార్క్స్ని బేస్ చేసుకొని మీకు సెలెక్షన్స్ అయితే చేస్తాము అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనకి అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే జనరల్ వాళ్ళకి 500 ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకు సంబంధించి 250 ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఓబీసీ వాళ్ళకి 250 రూపీస్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఉమెన్ క్యాండిడేట్స్కి అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫీ ఎగ్జామ్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఫ్రీగానే అప్లికేషన్స్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. సో మీరు Apply చేసుకోవడానికి ఏప్రిల్ 28 వరకు టైం ఉంది. కాబట్టి త్వరగా Apply చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా డీటెయిల్స్ అయితే. మీకు ఎగ్జామినేషన్ కూడా మన స్టేట్లోనే ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది. అయితే మీకు పోస్టింగ్ మాత్రం ఢిల్లీలో ఉంటుంది. న్యూఢిల్లీలో పోస్టింగ్స్ అయితే ఉంటాయి. తర్వాత మనం ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక Apply చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.